Hello friends, one more mini vlog. ఇక్కడైతే ఇది నిన్నటిదండి. ఇది నేనైతే ఇంట్లో పని అయిన తర్వాత మేడమకైతే వెళ్ళి చింతపండు అంతా ఎండబెట్టాను. ఇంకా ఆ తర్వాత వచ్చి నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకున్నాను. ఈలోపు అత్తయ్య కూడా లేచారనమాట. ఇంకా ఆవిడకైతే టీ పెట్టాను. ఇంకా దీని తర్వాత అయితే కూర కూడా తాలింపు వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ టమాటాలు వేసి కొంచెం ఎండు రొయ్యలు అయితే వేసి గుడ్లు టమాటా ములక్కాడ మిల్ మేకరు కలిపి అయితే రెండు పూటలకి కూర అయితే వండేస్తున్నాను. ఇంక రాత్రికి పని పెట్టుకోకుండా. మా ఇంట్లో ఏంటంటే కొంచెం కారాలు అవి ఎక్కువ తింటారనమాట. ఇంకా నాకు కూడా సేమ్ అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎండాకాలం కూడా ఎంత కారం తక్కువ తింటే అంత మంచిదండి. హెల్త్కి కూడా అంత మంచిది కాదు కారం.
మా టీచర్ పెట్టాలి కదా, నువ్వే తింటున్నావని. అప్పుడు టీచర్ నమ్ముతారు. ఏంటి వేడిగున్నదా? ఉఫు ఉఫు అని ఊదు.